హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. నార్మల్గా నాలాగా ఎవరన్నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే స్టార్టింగ్లో దానికోసం చాలా కష్టపడతాము, చాలా స్ట్రెస్ తీసుకుంటాము, నిద్రపోకుండా వాటి గురించి వర్క్ నేర్చుకుంటాము. పోతూ పోతూ అదేని మనం కంటిన్యూ చేయలేము. అది నేను ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నాలాగా పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో వర్క్స్ చూసుకుంటూ ఇలా ఎక్స్ట్రా వర్క్స్ ఇప్పుడు నుంచి మామూలుగా కేక్ ఆర్డర్స్ చేస్తాను, అలాగే స్టిచ్చింగ్ చేస్తాను, ఇలా ఉంటాయి కదా. అది ఎప్పుడు ఒకేలా ఉంటుందని మనం అనుకోకూడదు, అలా చేయలేము కూడా. స్టార్టింగ్ 3-4 మంత్స్ అయితే నైట్ మేల్కొని మరీ ఎడిటింగ్ అలా చేసుకునేదాన్ని, రెండింటి వరకు యూట్యూబ్ సెట్టింగ్స్ అవన్నీ నేర్చుకునేదాన్ని. అది ఎప్పుడు పాసిబుల్ కాదు. ఒక 3-4 మంత్స్ వరకు అయితే డైలీ వీడియో పోస్ట్ చేసేదాన్ని. ఆ తర్వాత వీక్లీ 3 వీడియోస్ 4 వీడియోస్ అలా పోస్ట్ చేసేదాన్ని. ప్రెజెంట్ అయితే ఇప్పుడు నేను వేరే చోటుకు వచ్చేసాను కదా, నాకు ఒక్క వీడియో పోస్ట్ చేయడానికి కూడా టైం సెట్ అవ్వడం లేదు. అలా ఉంటుంది, కానీ వదిలేయొద్దు. ఎప్పుడో ఒకసారి మళ్ళీ కొన్ని రోజులకు మనం సెట్ అయిపోతాం, మళ్ళీ మన వర్క్ మనం నార్మల్గా చేసుకోగలుగుతాం. కాకపోతే స్ట్రెస్ మాత్రం తీసుకోమాకండి, అప్పట్లాగా వర్క్ చేయలేకపోతున్నామని. అప్పట్లాగా వర్క్ చేయాలని మొత్తం దీని మీద పెట్టేస్తే మిగతా చాలా పనులు అయితే మిస్ అయిపోతాం. ఈ వ్లాగ్ అయితే దసరా రోజు తీసిన వ్లాగ్ నాకు పెట్టడానికి ఇప్పటికీ కుదిరింది. ఇదే 1 ఇయర్ క్రితం అయితే నేను ఈరోజు వీడియో పెట్టాలనుకున్నాను కదా, ఈరోజు నా షెడ్యూల్ కదా, పెట్టకపోతే విపరీతమైన స్ట్రెస్ తీసుకునేదాన్ని, అయ్యో వీడియో పెట్టలేకపోయానని. ఈ వర్క్ అనేది మనం తీసుకున్నది, మనల్ని ఎవరు కొట్టరు, తిట్టరు, అరవరు. కాకపోతే వ్యూస్ తగ్గిపోతుంది, మన ఛానల్ రీచ్ అనేది తగ్గిపోతుంది. పర్లేదు, తర్వాత మనం కొంచెం ఫ్రీ అయిపోయి మనం అన్నీ సెట్ అయిపోయాక మళ్ళీ టైం తీసుకొని చేస్తే మళ్ళీ రీచ్ అనేది వస్తుంది. కాకపోతే స్ట్రెస్ తీసుకోకుండా, అలాగని కంప్లీట్గా ఛానల్ని వదిలేయకుండా మీకు కుదిరినప్పుడు ఏదైనా వీడియో పెట్టడమో, షార్ట్ పెట్టడమో, లేకపోతే కమ్యూనిటీ పోస్ట్ పెట్టడమో పెట్టండి. ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ అనేది చాలా యూజ్ అవుతుంది. మీకు ఏదైనా వర్క్ ఉన్నా లేకపోతే వ్లాగ్స్ పోస్ట్ చేసినా అదేమీ ఇది కాదు, అది కూడా ఒక వర్కే. మనం దాన్ని చక్కగా వీడియోస్ తీయడం, ఎడిట్ చేయడం, థంబ్నెయిల్ రెడీ చేయడం, తర్వాత వాటి సెట్టింగ్స్ పెట్టడం, ఇవన్నీ కూడా మంచి వర్కే. హ్యాపీగా చేసుకోండి. ఇదైతే దసరా రోజు వ్లాగు. మార్నింగ్ ఫస్ట్ నేను ఏదో ముగ్గు ట్రై చేశాను, నాకు అంత ముగ్గు రాదు, పిల్లలంతా అడుగుతుంటే చేశాను అనమాట. అది బాగాలేదనేసి మళ్ళీ వాటర్ కొట్టేసి మా అన్న ఇంకా మంచిగా ముగ్గేస్తాననేసి వేసాడు. చూడండి ఎలా ఉందో. ఇలా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది. రోడ్డు మీద వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు అనే ఏమీ ఉండదు, ఉన్న టైం హ్యాపీగా ఉండాలని. తర్వాత అక్క మా ఇద్దరు ముగ్గులు కడిగేసి అక్క ముగ్గేసింది. అంటే ఇంటి ముందు కొంచెం రోడ్డు కూడా అక్కడ బాగాలేదు కదా, ఇంకా అక్క సింపుల్గా ముగ్గేస్తే ఇక్కడ పిల్లలైతే కలర్ ఫిల్ చేస్తున్నారు. అలాగే చాలా ఇయర్స్ తర్వాత ఒక ఫెస్టివల్కి నేను ఇంట్లో ఉన్నాను. నాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఇప్పుడు 11 ఇయర్స్ అవుతుంది. 2014లో అలా మ్యారేజ్ అయింది నాకు. అప్పటి నుంచి తిరగడమే, ఏదన్నా అకేషన్ ఎప్పుడో సంవత్సరానికో 2 సంవత్సరాలకు ఒకసారి ఉంటే వస్తాను. అదే అప్పుడు కూడా నేను లీవ్లో ఉంటే వస్తాను. పెళ్ళి అయితే మెయిన్ కాబట్టి ఎవరిదైనా తమ్ముళ్ళదో అన్నలదో ఎవరిదైనా పెళ్ళి ఉంటే దానికి తగ్గట్టుగా రిజర్వేషన్ చేయించుకుని ఆ టైంకి లీవ్ ప్లాన్ చేసుకుంటాం. ఇంకా చిన్న చిన్న అకేషన్స్ ఏమన్నా ఉంటే అప్పుడు నేను ఇంటి దగ్గర ఉండి ఉంటే వాటికి అటెండ్ అవుతా, లేకపోతే అది కూడా లేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక ఫెస్టివల్కి మా ఇంట్లో ఉన్నాను, అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా మేము రెడీ అయ్యే లోపే మా అమ్మ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తుంది. ఇంట్లో చాలామంది ఉన్నాం కదా, మార్నింగ్ నుంచే వేస్తూ ఉంటే అప్పుడు అందరికీ అవుతుంది. ఇట్లా ఎక్కువ మంది ఉన్నప్పుడు ఉప్మాలు అలాంటివి అయితే ఈజీగా ఉంటాయి, కానీ పులిహోర ఉప్మా అని డైలీ ఏది అవి అయిపోతున్నాయి కదా అని పాపం దోశ ప్లాన్ చేసుకుంది. వాళ్ళంతా కిచెన్లోనే ఉండిపోయింది మా అమ్మ. యాక్చువల్గా అయితే ఈరోజు మా తమ్ముడు పెళ్ళి అక్టోబర్ 2 నైట్ 9:12కి అలా పెళ్ళి అనమాట. అది మేము దాని ప్రకారం చూసుకొని రిజర్వేషన్ చేయించుకున్నాం మ్యారేజ్ ప్రకారమే. మరీ నైట్ అయితే లాస్ట్ టైం మా తమ్ముడు పెళ్ళి నైట్ 11:40 ఆ టైంకి జరిగింది. చాలా అలసిపోయాం, మరీ అంత లేట్ నైట్ పెళ్ళి అయితే అనేసి. ఎర్లీగా అయినా అంత బాగోదు, ఇలా 9, 10 లోపే అయిపోతే పెళ్ళి అదంతా కొంచెం బాగుంటుంది, ఇబ్బంది లేకుండా రెడీ అవ్వడానికి కానీ తర్వాత పెళ్ళి తర్వాత కానీ ఇంత టైం ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు అన్నట్టుగా ఆ ముహూర్తం అయితే ఫిక్స్ చేసుకున్నాము. ఇంకా కొన్ని రీజన్స్ వల్ల ముందే 25thకి అయిపోయింది, సెప్టెంబర్ 25thకి. అక్టోబర్ 2కి అవ్వాల్సిన మ్యారేజ్ సెప్టెంబర్ 25thకి అయిపోయింది. లేకపోతే అదే రోజు మ్యారేజ్ అయితే అసలు ఆ వైబే వేరుండేది. అక్టోబర్ 2 అయితే ఈ పాటికి మా ఇల్లంతా హడావిడిగా ఉండేది. అదే మార్నింగ్ మెయిన్ నలుగు ఉంటుంది కదా, మెయిన్ నలుగు పెట్టి ఇప్పుడు మేము పూజ చేసుకుంటున్నాం, మేము అందరం రెడీ అయ్యేసి ఈ టైంకి మెయిన్ నలుగు పెట్టేసి అందరూ ఇంటికి వచ్చేసి టెంట్ అది కట్టేసి మంచిగా ఇల్లంతా డెకరేట్ చేసేసి గోల గోలగా ఉండేది, పిల్లలు మేము రిలేటివ్స్తో అందరితో. పైగా మా ఇంట్లో లాస్ట్ పెళ్ళి కాబట్టి చాలా సరదాగా చేసేవాళ్ళం. అలాగే ఫోటోషూట్ ఉండేది, ఫ్యామిలీ మొత్తం కలిసి చేయాల్సిన పూజ, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బట్టలు అవన్నీ ఉంటాయి కదా, బాగా అనిపించేది. కాకపోతే ఇంకా పెళ్ళి ముందైపోయింది కాబట్టి ఇప్పుడైతే సైలెంట్గా పూజ చేసుకుంటున్నాము. మా ఇంట్లో అందరికన్నా మా అక్క పూజలు చాలా బాగా చేస్తుంది. చాలా డేస్ మా అక్క చేసే పూజలు వాటి నేమ్స్ కానీ ఆ డేస్ నేమ్స్ కూడా మా ఇంట్లో ఎవరికి తెలియదు. మాకు ఫోన్ చేసి చెప్తుంది, ఈరోజు ఇదే ఈ డే దీపం ఇలా పెట్టుకోండి, ఈ పూజ చేసుకోండి అలాగా చెప్తుంటుంది అనమాట. ఇంకా మా అక్క కింద కూర్చోకూడదు కాబట్టి స్టూల్ వేసుకొని కూర్చొని చెప్పాను కదా, చెయ్యి కొంచెం ప్రాబ్లం, కింద కూర్చోకూడదు. ఇంకా కొత్తగా వచ్చిన కోడలతో అలాగే మా వదినతో అయితే దగ్గరుండి పూజ చేయిస్తుంది. అంటే ఇవన్నీ తెలియనివి చెప్తుందనమాట, తర్వాత అయినా నేర్చుకుంటారని, మిస్టేక్స్ అలా అయినా ఏమి ఇబ్బంది లేదు, నేను దగ్గరుండి చెప్తాను, మీరు చూసి నేర్చుకొని తర్వాత చేసుకోండి ప్రశాంతంగా అనేసి వాళ్ళకి దగ్గరుండి చూయిస్తుంది. కూతుర్లు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాలు ఇలా కూర్చొని పూజ చేసుకుంటే ఇవాళ వంట మొత్తం మా అమ్మే. Morning breakfast, afternoon lunch, dinner ఇవన్నీ అమ్మే చూసుకుందనమాట. అమ్మ చూసుకుంది కాబట్టి మేమందరం మిగతా పనులు చేసుకోగలిగాము. ఇంకా అందరం కొంచెం పూజ అయిపోయాక టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మా ఇంటి పక్కనే ఒక టెంపుల్ ఉంటుంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. మేము చిన్నప్పుడైతే తెల్లవారుజామున కన్నా కూడా ఇంకా ముందే సుప్రభాతం అలాగే చాలామంది దేవుడు పాటలు అవన్నీ వినిపించేవి, పాడేవారు లైవ్లో పొద్దున్న అలాగే సాయంత్రం. కొన్ని డేస్ అంటే కొన్ని ఇయర్స్ గడిచే కొద్దీ మామూలుగా ఇలాగా మ్యూజిక్ అలా పెట్టేసేవాళ్ళు. అంటే పాడడం కాకుండా ఇది ఏమంటారు, ఆడియో వచ్చేదనమాట. అంటే ఆ క్యాసెట్ అలా ఉంటుంది కదా, అలా పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే అది కూడా తగ్గిపోయింది. ఎర్లీ మార్నింగ్ సుప్రభాతం అనేది వినిపించడమే లేదనమాట. నార్మల్గా 6, 7 తర్వాత వినిపిస్తుంది. అంతకుముందు మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే 3:30, 4 నుంచి స్టార్ట్ అయిపోయేది. మళ్ళీ ఈవినింగ్ కూడా స్టార్ట్ అయ్యేది. అందరూ కూర్చొని భజన చేస్తా అలా పాటలు పాడేవాళ్ళు. ఇప్పుడు పోను పోను ఆ పాటలు పాడడం పోయి చక్కగా క్యాసెట్లు పెడుతున్నారు. ఇప్పుడు అది కూడా పోయి టైమింగ్ అంతా తగ్గిపోయింది.
అత్తమ్మ జరగవా?
ఇంక ఇక్కడ స్వామి దర్శనం అయిపోయిన వెంటనే నాన్న నీలంపాట అమ్మవారి దగ్గరికి వెళ్ళేసి రమ్మన్నారు. మా ఇంట్లో ఎవరిదన్నా మ్యారేజ్ అయితే, అంటే మా కమ్యూనిటీలో ఎవరిదన్నా మ్యారేజ్ అయితే ఫస్ట్ ఇంటికి వెళ్ళే ముందు పెళ్లి గుళ్ళో కానీ కళ్యాణ మండపంలో కానీ ఎక్కడ జరిగినా కానీ ఇంటికి వెళ్ళే ముందు అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు ఈ టెంపుల్కి వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని వెళ్తారు. ఇక్కడ కొలుపులు కూడా జరుగుతాయి. ఆ శ్రావణ మాసం స్టార్ట్ అవగానే సెకండ్ వీక్ ఇక్కడ కొలుపులు జరుగుతాయి. అంటే అందరూ వచ్చేసి మన కమ్యూనిటీ అంతా వచ్చేసి అక్కడ పొంగల్ అది పెట్టుకొని ఎవరన్నా మొక్కులు ఉంటే అవన్నీ తీర్చుకొని ఇక్కడ ఈ ప్లేస్లో అన్నమాట మొత్తం హడావిడిగా ఉంటుంది. ఇది బాగుంటుంది చూడటానికి కూడా. ఎవ్రీ ఇయర్ మిస్ అవుతూనే ఉంటాను. ఎప్పుడో చాలా చేరి చిన్నప్పుడేమో నేను ఒకసారి వచ్చాను, ఇంకా తర్వాత కుదరలేదు. ఇంక మిగతా ఇన్ని ఇయర్స్ ఒక 5 ఇయర్స్ అవుతుంది నేను ఈ కొలుపులు ఇవన్నీ మిస్ అయిపోయి. శ్రావణ మాసం సెకండ్ వీక్లో ఇక్కడ చేస్తారు, సెకండ్ సండే. అలాగే థర్డ్ సండే వచ్చేసరికి అంకాలమ్మ టెంపుల్ అని ఊర్లో ఉంటుంది. అక్కడ మళ్ళీ అందరు ఇక్కడ అటు ఇటు సైడ్ అంతా ఉన్న వాళ్ళందరూ పొంగల్ పెట్టుకొని అందరు కలిసి ఆ టెంపుల్కి అనేది వెళ్తారు. చూడాలి ఫ్యూచర్లో ఎప్పుడన్నా వస్తే మళ్ళీ నేను మీకు ఖచ్చితంగా అప్పుడు చూపిస్తాను ఈ కొలుపులకి అలాంటివి వస్తే నేను. ఇంకా మేము టెంపుల్స్కి అలా వెళ్ళొచ్చేలోపు ఆల్రెడీ తమ్ముడు నాన్ వెజ్ తీసుకొచ్చి అమ్మకి హెల్ప్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇవాళ ఫిష్, చికెన్ ఇలాగా చేస్తూ ఉన్నారు. ఇంకా ఏవేవో మేము అప్పటికి వాటి దగ్గరికి వెళ్ళలేదు, ఇంకా టెంపుల్కి వెళ్ళాలనుకున్నాము. అందుకనేసి ఇంకా కర్రీస్ దగ్గరికి ఏం చేస్తున్నారు అనేది వెళ్ళలేదు. ఇంకా వదిన వాళ్ళ ఇంట్లో అలా పని చేసుకుంటే నేను, అక్క, తమ్ముడు అలాగే మా వారు మోనా కలిసి ఇక్కడ వినుకొండలో లోపల సెంటర్లో ఉన్న టెంపుల్స్కి అయితే వచ్చాము. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. ఊరు వినుకొండ అయినా కానీ ఇక్కడ కూడా మేము ఉన్నది లేదు. మేము చదువుకున్నదంతా హాస్టల్లోనే చదువుకున్నాము, ఒంగోలులో చదువుకున్నాం అనమాట. ఎప్పుడైనా హాలిడేస్ ఉన్నప్పుడు ఇయర్కి ఒక 15 డేస్ అలా ఏమన్నా ఉంటామేమో ఈ ఊర్లో. ఇక్కడికి వినుకొండ వస్తూనే ఉంటే అసలు ఎంత ఆనందంగా ఉండేదో. సెలవులు అయిపో వస్తున్నాయి, ఇంకా ఒక 2-3 డేస్లో ఫెస్టివల్ వస్తుంది, సెలవు అయిపోతుంది అంటే ఫెస్టివల్ వస్తే బాధ వేసేది. ఇంక తర్వాత ఒక 2 రోజులే హాలిడేస్ ఉంటాయి అనేసి వినుకొండ నుంచి బస్సు ఎక్కిన బస్ ఎక్కిన దగ్గర నుంచి ఒంగోలు వెళ్ళే వరకు ఏడుస్తూనే ఉంటారు. ఒంగోలు వెళ్ళే వరకు ఏంటి, అక్కడికి వెళ్ళి కొన్ని రోజులు సెట్ అయ్యేంత వరకు, స్కూల్కి వెళ్ళేంత వరకు ఇంకా అలాగా ఆ హోమ్ సిక్ అనేది ఉండేది. మేము నలుగురం హాస్టల్లో చదివిన ఎక్కువ హోమ్ సిక్ అనేది నాకే ఉండేది. బాగా ఏడ్చేదాన్ని మా అమ్మ కోసం, మా నాన్న కోసం. ఇంకా తర్వాత హాస్టల్ నుంచి వచ్చాకైనా కానీ ఎక్కువ వాళ్ళతో ఉన్నది లేదు. ఒక 1 ఇయర్ ఏమో ఉన్నాను. తర్వాత ఇంకా మ్యారేజ్ అయిపోయింది. ఇంక కొంచెం అంటే ఒక 7-8 ఇయర్స్ అప్పుడు హాస్టల్కి వెళ్తే మళ్ళీ డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఆ టైంకి ఇంటికి వచ్చాను. ఫస్ట్ ఇయర్ చదివాను. ఇంక తర్వాత మ్యారేజ్ అయిపోయిందనమాట. పెద్దగా ఏమీ తెలీదు. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చిన గుర్తుంది ఈ టెంపుల్, కొండ పక్కనే ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ ఇంక 2-3 టెంపుల్స్ దర్శనం చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోయాం. ఆఫ్టర్నూన్ అయింది అప్పటికే. ఫస్ట్ చెర్రీకి తినిపించేద్దాం అనేసి పెడుతున్నాను అనమాట. అమ్మ చక్కగా ఫిష్ కర్రీ చేసింది. మనకు మనం ఎంత చేసుకున్నా అది అనిపించదు, కానీ మన అత్తమ్మలు చేసేవి, మన అమ్మలు చేసేవి ఆ టేస్టే వేరు. మనం ఎన్ని మసాలాలు అవి ఇవి వేసి చేసుకున్నా కానీ వాళ్ళ చేతి వంట వాళ్ళ చేతిది. అత్తమ్మది వేరుగా ఉంటుంది, అమ్మది వేరుగా ఉంటుంది, ఎవరి టేస్ట్ వాళ్ళదే, అంత బాగా అనిపిస్తుంది అనమాట. మా ఇంటికి అంటే మా అత్తగారింటికి వెళ్ళినా వంట మాత్రం మా అత్తమ్మే చేస్తారు. బాగా అనిపిస్తుంది. ఏది చేసినా వాళ్ళు ఏ మసాలాలు యాడ్ చేయకపోయినా మంచి టేస్ట్ అనిపిస్తుంది. ఏదో కొత్త వంట తింటున్నాం అనిపిస్తుంది. ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ లేకపోతే కొన్ని మంత్స్ వరకు మనం వాళ్ళ చేతి వంట తినాం కదా, బాగా అనిపిస్తుంది తినడానికి. ఇంక అందరం కూర్చొని లంచ్కి అందరం తినేస్తున్నాం ఇక్కడ. మేము లీవ్ కూడా 1 వీకే వచ్చింది. మామూలుగా పెళ్ళి కోసమని తీసుకున్నాం కదా, అప్పుడు కూడా అలాగే ప్లాన్ చేసుకున్నాం. నేను వచ్చే ఒక 2 రోజుల ముందు నలుగు ఉంటుంది, తర్వాత మ్యారేజ్ అయిపోయి ఒక 2 డేస్ ఉందాం. తర్వాత అదే ఒక 1 డే ఇక్కడ, 1 డే మా ఇంటి దగ్గర ఉండేసి ఇంకా స్టార్ట్ అయిపోదామని ఇది ప్లానింగ్. ఎందుకంటే ఇప్పుడే కదా పోస్టింగ్ వచ్చింది, మళ్ళీ ఇక్కడికి వచ్చి పిల్లలు మేము సెట్ అవ్వాలి, పిల్లల అడ్మిషన్స్ అవన్నీ తీసుకెళ్ళాలి, ఇప్పుడు స్కూల్ జరిగే టైం కదా, మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనేసి. కాకపోతే ఏది జరగలేదు. సెలవు అయితే వచ్చాము 1 వీక్. ఒక 3 డేస్ ఇలాగా ఇక్కడ, ఒక 1-2 డేస్ అక్క దగ్గర, ఆ తర్వాత 2 డేస్ మా ఇంట్లో ఉండి మళ్ళీ మేము రిటర్న్ అయ్యి వెళ్ళిపోయాము. 1 వీకే వచ్చింది. ఇంకెప్పుడైనా చూసుకొని కొంచెం ప్రాపర్గా అంత పిల్లలకి ఇబ్బంది లేదు, స్కూల్కి హాలిడేస్ అలా ఉన్నాయి అనుకున్నప్పుడు వద్దాంలే అనుకొని సెలవు కూడా ఎక్కువ ఏం తీసుకోలేదు. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ ఫిష్ తీసుకొచ్చి ఫ్రై చేశారు. ఇంకా ఆఫ్టర్నూన్ కొంచెం తిని రిలాక్స్ అయ్యాము. వేడి వేడిగా అక్కడ ఫిష్ ఫ్రై చేస్తుంటే ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళ ప్లేట్స్ తెచ్చుకొని హ్యాపీగా తింటున్నారనమాట. ఇన్ని సంవత్సరాలకి దసరాకైతే ఈసారి మా ఇంట్లో ఉండగలిగాను. ఇంకా తర్వాత ఏ ఫెస్టివల్కి వస్తానో, ఏది కలిసి వస్తుందో అయితే తెలీదు. ఆర్మీలో ఫ్యామిలీ పెట్టిన ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి ఫెస్టివల్స్ అన్నిటినీ మిస్ అవుతూనే ఉంటారు. ఎంత మనం ఇంట్లో చేసుకున్న అక్కడ క్వార్టర్స్లో మన ఇంటి దగ్గర ఉండే వైబే వేరు కదా. అలా ఎవరైనా సరే మిస్ అవుతూనే ఉంటారు, ట్రై చేస్తారు వెళ్ళడానికి. కానీ పిల్లల చదువులు స్టార్ట్ అయిపోయాక వెళ్ళాలని అనిపించదు అనమాట. ఎందుకంటే వచ్చాక ఆ బర్డెన్ చాలా ఎక్కువ ఉంటుంది మన మీద. ఈ ప్రెజర్ తీసుకోవడం ఎందుకు, వాళ్ళు చక్కగా మేలో హాలిడేస్ ఇస్తారు కదా అప్పుడే పోదాం అనేసి చాలామంది అలానే అన్నీ మిస్ చేసుకుంటారు. ఏమన్నా అకేషన్స్ ఉన్నా కానీ, ఇలాంటి ఫెస్టివల్స్ ఉన్నా వెళ్ళాలనుకున్నా కూడా చాలామంది ధైర్యం చేయరు. వచ్చాక వాళ్ళ హోంవర్క్స్, మళ్ళీ వాళ్ళు వెనకబడినవి చదివించడం, ఇదంతా పిల్లలకి ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళకంటే ఎక్కువ ప్రెజర్ మన మీద పడుతుంది అనేసి ఇంకెవరు పిల్లలు కొంచెం చదువు స్టార్ట్ అయ్యాక వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించరు. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.